Hi friends, welcome to mama kitchen. ఇవాళ మీకు ఒక కొత్త రకం వంటని నేను మీకు చూపెట్టబోతున్నాను. దాన్ని తింటే మీకు నడుము నొప్పి చిటికలో మాయమైపోతుంది. ఇది పాతకాలపు sweet అనమాట. దీన్ని మనం మలయాళంలో పుట్టు అంటాం, తెలుగులో pittu అంటాం. ఈ sweet ని మలయాళంలో హాట్గా చేసుకుంటారు, మనం దీన్ని sweet గా చేసుకుంటాం. ఇది ప్రతి ఆడపిల్ల తల్లి ఖచ్చితంగా తెలుసుకొని ఉండాలి. అదెందుకో మీకు అర్థమైంది అనుకుంటాను. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసే విధానం చూసేద్దామా మరి. ఇంకో విషయం అండోయ్, మీ మామ కిచెన్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ముందుగా మనం ఒక కిలో బియ్యాన్ని తీసుకోవాలి. తర్వాత మన దగ్గర ఉన్న బాండల్ని పొయ్యి మీద పెట్టి వేడి చేసుకోవాలి. అదేంటి పొయ్యి మీద పెట్టారనుకుంటున్నారా? పాతకాలపు sweet కదండి, పాతకాల పద్ధతిలోనే చేయాలనుకున్నాను. తర్వాత ఆ బియ్యాన్ని కొద్ది కొద్దిగా ఆ బాండలలో వేసి వేపుకోవాలి. మొత్తం ఒకసారిగా పోస్తే బియ్యంలో పచ్చితనం ఉంటుంది. సో కొద్ది కొద్దిగా పోసుకుంటూ దాన్ని బాగా వేపుకోవాలి. చూశారు కదా, ఈ బియ్యం దోరగా వచ్చేంత వరకు వేపుకోవాలి. అలా వేపుకున్న వాటిని తిరగలో వేసి తిప్పుకోవాలి. నా దగ్గర తిరగలు ఉందండోయ్, పాతకాలం ఉంటుంది కదా, అందుకే తిరగలైతే మా దగ్గర ఉంది కాబట్టి మేము తిరగల్లో వాటిని వేసి తిప్పుకుంటాం. మీ దగ్గర మిక్సీ ఉంది కాబట్టి మిక్సీలో వేసి మరపట్టుకోండి. ఇలా మరపట్టుకున్నాక ఆ రవ్వనంతా తీసి ఒక గిన్నెలో ఉంచుకోవాలి. ఆ గిన్నెలో ఉంచుకున్న తర్వాత మనకు దానికి సరిపడంత నీళ్లు పోసి దాన్ని పొడి పొడిగా కలుపుకోవాలి. మరీ ఎక్కువ నీళ్లు పోస్తే అవి మరీ జావలా తయారైపోతుంది కాబట్టి దానికి సరిపడినంత జస్ట్ ఊరికే అలా పొడి పొడిగా తయారు చేసే విధంగా మనం కలుపుకోవాలి. కలుపుకున్నారు కదా, ఇప్పుడు మనం ఒక పాత్రను తీసుకొని ఆ పాత్రకి సగానికి నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న పాత్రని ఒక పైన ఒక కాటన్ బట్ట కట్టుకోవాలి. కాటన్ బట్ట పట్టుకు చూస్తున్నారుగా, ఇలా కట్టుకోవాలన్నమాట. ఇలా కట్టుకొని ఆ పాత్రని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టాలి. పొయ్యి మీద పెట్టి కోసింత వేడి చేయాలి. ఇప్పుడు మన దగ్గర ఉన్న రవ్వ ఉంది కదండి, ఆ రవ్వను తీసుకెళ్ళి ఆ కాటన్ బట్ట మీద ఇలా చూపెడుతున్నాం కదా, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకా మనం కొద్దిసేపు తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత వెళ్ళి చూస్తే ఇట్లా గంటి పెట్టి ఇలా చూసుకోవాలి. చూసుకుంది అది ఉడికిందా ఉడకలేదా అని మనం తెలుసుకోవాలి కదా. సో చేత్తో పట్టుకుంటే అలా మనకి తెలుస్తుంది, ఇట్లా అంటుకుంటుంది చేతికి, ఉడికిపోయింది అనుకుంటాను. సో ఇంకా మనం తీసేద్దాం దాన్ని. తీసేసి మన దగ్గర మీ దగ్గర చక్కెర కావచ్చు, బెల్లం కావచ్చు, ఇంకేదైనా వేసుకొని దాన్ని కలుపుకొని ఇంకా తినడమే ఆలస్యం. దీంట్లో నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి. నెయ్యి కానీ కొబ్బరి తురుము ఉంది కదా, ఆ కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. చాలా చక్కగా ఉంటుంది తినడానికి. ఇది ఖచ్చితంగా ప్రతి ఆడపిల్ల తల్లి తెలుసుకోవాల్సిన వంట అండి. పల్లెటూరులో మాత్రం దీని గురించి ఖచ్చితంగా తెలుసుంటుంది. సూపర్ అండి, టేస్ట్ అయితే అదిరిపోయింది, చాలా బాగుంది. వేడివేడిగా ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది. చల్లారితే మాత్రం కొంచెం గట్టిగా మళ్ళీ యాజ్ it ఈజ్గా రవ్వలా తయారైపోతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. మీ mama kitchen సైనిగా, బాయ్ బాయ్.